పెట్టే దగ్గరనే ఇబ్బంది అన్న.
అంటే కమర్షియల్ గా రావాలనుకుంటే 10 పెట్టుకోవాలి.
కమర్షియల్ గా అయితే మినిమం 10 పెట్టుకోవాలన్న. ఎందుకంటే 18,000 శాలరీ నడుస్తుంది అన్న ఈ రోజు వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు 5 గేదెలు పెట్టినా వాడికి 18,000 శాలరీ ఇవ్వాలి, లీటర్ పాలు ఇవ్వాలి.
అవును.
అలాంటప్పుడు కమర్షియల్ వచ్చే వాళ్ళకి చెప్తాను, మన ఓన్ చేసుకున్న వాళ్ళు ఒక్కటి పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. నువ్వు సొంతంగా పాలు తీసావంటే నీకు ఖర్చు లేదు.
ఉమ్,
ఈ బీహార్ వాళ్ళని పెట్టుకున్నప్పుడు 18,000 జీతము, లీటర్ పాలు, గ్యాస్ ఇచ్చినప్పుడు మినిమం 10 గేదెలు పెట్టుకోవాలి వాళ్ళతో చేసినప్పుడు మనం
ఉమ్. మినిమం 10 గేదెల్ని ఒక బీహార్ వ్యక్తి చూసుకోగలుగుతాడు.
చేసుకోవాలి. లోపల వరకు మొత్తం చేసుకుంటాడు. లేదు గడ్డి కొయ్యాలి అనుకుంటే కొంతమంది ఒక 2-3 వేలు ఎక్స్ట్రా తీసుకొని చేస్తారు. ఇప్పుడు కొంతమంది చేయట్లేరు అన్న. ఎందుకంటే అంత ఈ హైదరాబాద్ సర్కిల్ అలవాటు పడేసి హైదరాబాద్ డైరీలలో నువ్వు చాలా డైరీలోకి వెళ్ళి చూడు, అసలు సూపర్ నేపియర్ గడ్డే ఉండదు వాళ్ళకి.
ఉమ్, ఉమ్, అవును.
అంటే వాళ్ళంతా రెడీమేడ్ బయటికి.
ఉమ్, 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 అవును.
ఇప్పుడు మా దగ్గర 5 ఎకరాలు ఉంది అంటే మాకు బయట జోడీలు.
అవును.
కొన్ని డైరీలలో అసలు సూపర్ నేపియర్ గడ్డే ఉండదు.
ఉమ్, ఉమ్.
అలా
అయితే ఈ బీహార్ వ్యక్తి గడ్డి కోయడానికి ఒకరు ఉంటారు, ఈ చూసుకోవడానికి ఒకరు ఉంటారు.
అంటే 10 గేదెలకు నష్టం అన్న గడ్డి పోయడానికి.
ఉమ్,
అతనితోనే మాట్లాడుకొని మనం ఒక 3-4 వేలు ఎక్స్ట్రా ఇచ్చి కోపించుకోవాలి.
ఒక 3-4 వేలు.
మనకు ఒక 30-40 గేదెలు ఉన్నప్పుడు ఒక జోడిని పెట్టుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు మా దగ్గర ఎప్పటికీ యావరేజ్ 40 నుంచి 80 గేదెలు ఉంటాయి.
ఉమ్,
మా దగ్గర 2 జోడీలు ఉన్నాయి. అంటే కోళ్ళ ఫామ్ చూసుకుంటారు, నాటుకోళ్ళది, ఇది డ్రైవింగ్ చేసుకుంటారు, అన్ని కలిపి చేసుకుంటారు. 2 జోళ్ళు ఉన్నాయి మా దగ్గర.
ఉమ్, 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 ఉమ్.
అంటే 20,000 వాళ్ళకి జోడికి. జార్ఖండ్ వాళ్ళు ఉన్నారు.
అయితే ఇద్దరు ఒకరినే ఒక 3,000 ఎక్స్ట్రా ఇచ్చి వాళ్ళతోటే ఈ గడ్డి కోయించుకోవడం.
వాళ్ళతోని గడ్డి ఫస్ట్ మనకు వర్కర్ ఉన్న టైంలో ఫస్ట్ మాట్లాడుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనం డైరీ పెట్టే ముందే నువ్వు గడ్డి కోయగలుగుతావా లేదా వాళ్ళతో సంప్రదించినాకనే మనం ఈ డైరీ ఫీల్డ్ లోకి వస్తే బాగుంటుంది.
ఓకే, 10 గేదెలతో స్టార్ట్ చేసుకుంటే కమర్షియల్ గా రావచ్చు అని చెప్తున్నారు.
కమర్షియల్. అవును.
అంటే ఈ 10 గేదెలకు ఖర్చు ఎంత అవుతుంది? సో ఒక షెడ్ నిర్మించుకోవడానికి ఖర్చు అవుతుంది. మొత్తంగా ఒక షెడ్ ని తను సెట్ చేసుకోవాలి. ఎంత ఖర్చులో ఈ సెటప్ అంత అవుతుంది?
ఇప్పుడున్న టైంలో 14 లక్షల నుంచి 15 లక్షలు గేదెలకి, 10 గేదెలకి.
ఉమ్, ఉమ్,
మన వర్షాకాలంలో 12 నుంచి 13 లక్షలు.
ఉమ్,
ఈ షెడ్డు 10 గేదెల షెడ్డు 2 లక్షలలో అయిపోతుంది, 2-3 లక్షలు.
ఉమ్, ఉమ్.
ఇక నీకు డైరీకి సంబంధించి కుట్టి మిషన్ కంపల్సరీ.
అవును.
ఎవరు డైరీ వాడినా ఇప్పుడు చాప్ కట్టర్ కంపల్సరీ.
అవును. చాప్ కట్టర్ ఉండాల్సింది.
చాప్ కట్టర్ ఉంటేనే సక్సెస్.
ఉమ్, అవును.
లేకపోతే ఏమైందంటే 50% గడ్డి వేస్ట్.
వేస్ట్ అయిపోద్ది.
మనకు చాప్ కట్టర్ ఉంటే ఏమైందంటే 100% గడ్డి తినేస్తుంది.
ఉమ్, ఉమ్,
అంటే మొత్తం మన కుట్టి కొడుతుంది కనుక మొత్తం తింటది. చాలా మంది ఈ రోజు కూడా లక్షలు పెట్టి గేదెలు కొంటారు, చాప్ కట్టర్ కొనరు.
ఉమ్,
అంటే ఏంటంటే ఆడ ఉన్న సౌకర్యాలు లేక, కరెంట్ లేక.
ఉమ్,
ఇప్పుడు మన రైతు కుటుంబంలో తెలుసు, బావుల కాడ కొన్ని జాలాల కరెంట్ ఉండదు.
అవును. ఉమ్,
అలాంటి వాళ్ళకి చాలా ఇబ్బంది ఈ రోజు కూడా.
ఉమ్,
ప్రతి ఒక్కరూ చాప్ కట్టర్ తెచ్చుకోండి, చిన్నదో పెద్దో అంటే మీ ఎంత మీకు వీలుందో అంత తెచ్చుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
100% సక్సెస్ చాప్ కట్టర్
ఓవరాల్ గా ఒక 20 లక్షలతో సెటప్, 10 గేదెలతో సెటప్ చేసుకోవచ్చు అంటారు.
సెటప్ చేసుకోవచ్చు.
మరి ఇప్పుడు 20 లక్షలు పెడతాం మనం, మళ్ళీ ఆ 20 లక్షలు రిటర్న్ తీసుకోవడానికి ఎంత టైం పడుతుంది?
ఒక్కటన్నా ఎవరైనా, నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఒక గేదె డబ్బులు రావాలంటే ఒక్క గేదె 3 ఈతలు మన దగ్గర ఈనాలి. ఎప్పుడైనా ఒక గేదె ఈనాగానే ఎప్పుడు గేదె డబ్బులు రావు మనకు. ఒకసారి గేదె ఈనాందంటే మళ్ళీ మన దగ్గర ఇంకో 2 లాక్టేషన్ కావాలి, అప్పుడు దాని మీద డబ్బులు తీరుతాయి. అందులో మూడిట్లో ఒకటో రెండు ఆడదూడలు ఉండి మనం పెంచాలి, అప్పుడు మనం సక్సెస్.
ఉమ్, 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 ఉమ్,
డైరీ సక్సెస్ అంటే ఊరికే కాదు.
ఇలా లక్షలు పెట్టుకుంటుర్రు.
ఉమ్,
చాలా మంది ఏదో బయట ఫీల్డ్ నుంచి వస్తుర్రు, కొంటుర్రు, మళ్ళీ ఒక 6 నెలలు కాగానే మెయింటెనెన్స్ కాక దొడ్డి దొడ్డి ఎత్తేస్తారు.
ఉమ్, ఉమ్, అవును.
అలాంటి మిస్టేక్లు చేయకండి.
ఉమ్, ఉమ్,
ఎవరైనా జాగ్రత్తగా చేయండి. మీకు ఎంత వరకు వసతి అవుతుందో అంతవరకు చేయండి. ఏదో మనకి అలా లోన్స్ వచ్చినాయి ఏదో చేద్దామని ఎక్కువ పెద్ద మొత్తాల్లో పోయి ఇబ్బంది పడకండి. ఎవరైనా జాగ్రత్తగా అంటే మీరు ఓన్గా చేసుకునే ఉంటట్టయితేనే రండి.
ఉమ్, ఉమ్,
ఎవరినో నమ్మి, మొన్న రీసెంట్లీ కూడా ఒకరికి ఇచ్చాను ఒక 2 గేదెలు.
అవును. ఉమ్,
అతను అలా బొమ్మర్దికి గేదెలు ఇప్పించాడు.
ఉమ్,
అంటే చెప్పోదు కూడా, కానీ ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో మనం వీడియోలో కామెంట్ చూసాం, మీ వీడియోలు చూసి మేము గేదెలు పెట్టాం, వేరే దగ్గర కూడా నష్టపోయాం.
మాట్లాడుకున్నాం. ఉమ్, ఉమ్, ఉమ్,
అలా కాదు, మీకు ఎప్పుడైతే చేసేంత శక్తి ఉందో మీరు కొనండి.
ఉమ్,
ఏదో మా బొమ్మరిది చేస్తాడు, మా తమ్ముడు చేస్తాడు, నేను ఏదో జాబ్ చేస్తా అంటే ఫెయిల్.
ఉమ్,
మీరు చేసుకుంటట్టయితేనే పెట్టండి.
ఉమ్,
ఎవరినో నమ్మి చేస్తే వాళ్ళు సక్సెస్ చేయలేరు. మనల్ని మొన్న నెల రోజులు అయింది కొని, నిన్న ఫోన్ చేసిండు, మా బొమ్మరిది చేయట్లేదు, లీజ్కు తీసుకున్నాం, ల్యాండ్ సతాయిస్తుండు అంటే నష్టపోయినట్టే కదా.
ఉమ్, ఉమ్,
నువ్వు 2,50,000 పెట్టి గేదెలు కొన్నావు, నష్టపోయినట్టే కదా.
ఉమ్,
ఇవాళ అమ్మితే 2 లక్షలు వస్తాయి, 50,000 నష్టం. డైరీకి ఇంచుమించు ఒక 50,000 ఖర్చు పెట్టవచ్చు, అది నష్టం.
అవును.
అంటే ఇలాంటి మిస్టేక్స్ ఎవరు చేయకండి అన్న.
ఉమ్, ఉమ్,
జాగ్రత్తగా మీరు చేసుకుంటట్టయితేనే రండి ఈ ఫీల్డ్ లో.
ఉమ్. అయితే మొదటగా ఇవన్నీ ప్లాన్ చేసుకోవాలంటారు.
100%.
ప్లాన్ చేసుకుని ఇవన్నీ ఒక అవగాహన వచ్చిన తర్వాతనే ఈ రంగంలోకి రావాలని చెప్తారు.
ఎవరైనా ఇందాక కూడా చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, మీరు డైరీ పెట్టాలనుకున్నప్పుడు 4 రోజులు మీ చుట్టాల దగ్గర ప్రతి దగ్గర డైరీ ఉంటది, వాళ్ళ దగ్గర 4 రోజులు ఉండండి.
ఉమ్, ఉమ్,
ఆ టైంకి లేస్తామా, 4 గంటలకు లేవాలి డైరీ అంటే, పొద్దున పాలు పిండగలుగుతామా, గడ్డి కోస్తామా, ఫస్ట్ ఒక వారం రోజులు ట్రయల్ చేయండి.
ఉమ్, ఉమ్.
సక్సెస్ అనుకుంటే ఈ రంగంలోకి రండి.
ఓకే మహేంద్ర అన్న, అంటే ఒక గేదె నుండి పాలు ఎన్ని నెలలు తీసుకోవచ్చు?
ఇవి మన బన్నీ జాతి వచ్చేసన్న మనం 8 నుంచి 10 నెలలు ఇస్తాయి, 10 నెలలు ఇస్తాయి.
10 నెలలు. ఉమ్,
యావరేజ్ గా మనము 4 నుంచి 5 నెలల బన్నీ ఈ గేదెలు కట్టించుకోవాలి, క్రాస్ చేపించుకోవాలి.
ఉమ్, ఉమ్,
చాలా మంది నష్టపోవడం కూడా ఏంటంటే గేదెలు క్రాస్ చేపించకపోవడం.
ఉమ్, ఉమ్,
చేపించకపోతే ఏమైందంటే వాల్యూ ఉండాలి దీనికి.
ఉమ్.
ఇలా మనం ఇది ఏమైందంటే మనం ఈ రోజు కొన్న రోజు 1,40,000 1,30,000 ఉంటది.
సర్వీస్ తగ్గుద్ది. అవును,
అది మళ్ళీ ప్రెగ్నెంట్ అయితేనే దాని వాల్యూ.
వాల్యూ పెరుగుద్ది.
ప్రెగ్నెంట్ కాలేదా 30 నుంచి 40 వేలు దాని వాల్యూ.
ఉమ్,
ఎవరైనా రైతు దగ్గర ఉండని బర్రెని టైం క్రాస్ చేపించుకుంటే మనం సక్సెస్.
ఉమ్. కొంతమంది అంటే సంవత్సరం 13 నెలలు 14 నెలలు కూడా పాలు తీస్తారు. ఉమ్,
తీస్తారన్న, తీస్తారు, కానీ 1 year ఖాళీ పీరియడ్ వచ్చేస్తుంది, నీకు నష్టం.
ఉమ్. మళ్ళీ ఆ 1 year నువ్వు ఫ్రీగా మేపాలి దాన్ని.
ఫ్రీగా మేపాలంటే అప్పుడు ఏం చేస్తావు, ఇది పాలు ఇస్తలేదని దాన్ని 30,000 40,000 కటింగ్ అమ్ముతారు.
అవును.
అలాంటి మిస్టేక్ ఎవరు చేయకండి.
ఉమ్,
మినిమం గేదెని చేసినప్పుడు సెమన్ వేపించుకుంటారా, లోకల్ దున్నపోతున్నా 100% 4 నుంచి 5 నెలల బన్నీ కానీ ముర్ర కానీ క్రాస్ చేపియండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
జాఫరాబాద్ అయితే 6 నుంచి 7 నెలల క్రాస్ చేపించుకోండి. జాఫరాబాద్ లాంగ్ టైం ఇస్తుంది పాలు, 16 నెలలు 15 నెలలు ఇస్తుంది. మనం 6 నెలల తర్వాత క్రాస్ చేపించుకున్నా కూడా మళ్ళీ మనకు ఒక 3 నెలలు పడుతుంది చెక్ చేపించుకోనికి. అప్పటి వరకు మనకు 1 year అవుతుంది దగ్గర దగ్గర.
ఉమ్,
అలాంటి 100% సక్సెస్ అవుతారు అన్న.
ఉమ్,
మెయిన్ డైరీ మొన్న కూడా ఒక వీడియో వేరే చూసాం, 40 గేదెలు కట్టిపించుకోలేడు, ఫెయిల్, 40,000 అమ్ముకుండు.
ఉమ్, ఉమ్,
అంటే ఇలాంటి మిస్టేక్ ఎవరు చేయకండి అన్న.
ఉమ్,
జాగ్రత్తగా ఎవరైనా గేదెలు కొన్నప్పుడు ఒక బుల్లన్న మెయింటైన్ చేయండి, లేదా లోకల్ డాక్టర్ తో సెమన్ చేయించుకోండి టైం టు టైం.
ఉమ్, ఉమ్. సేమనండి. అంటే ప్రధానంగా ఇది స్టార్ట్ చేసుకోవాలి, డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకోవాలి. ఏ సీజన్ కరెక్ట్ ఇది దీనికి?
ఇది 2 సీజన్లు అన్న. గేదె 20,000 తగ్గాలంటే ఆగస్ట్, కానీ పాలకు మనకు మార్కెట్ కావాలంటే మార్చ్. అంటే రెండు ఉంటాయి. మార్చ్ లో చేస్తే నీకు పాలకు డిమాండ్.
కానీ మార్చ్ లో చేసుకుంటా ఓకే, దానికి సరిపడా వాటర్ సూపర్ నేపియర్ ముందు పెట్టుకోవాలి, దానికి సరిపడా వాటర్ ఉండాలి కదా.
ఇప్పుడు మన 24 గంటల కరెంట్ వచ్చినాక పెద్ద ఇబ్బంది లేదన్న, ప్రతి విలేజ్ లో వాటర్ బాగానే ఉంది. అంటే సూపర్ నేపియర్ పెద్ద ఇబ్బంది ఏం లేదు. అంటే వాటర్ ఉన్నంత వరకు గడ్డికి ఏం ఇబ్బంది ఉండదు. గడ్డి ఉంది అంటే మార్చ్ పర్ఫెక్ట్ టైం. నీకు పాలతో సంబంధం లేదు, గేదెలు 20,000 తగ్గాలి అనుకుంటే ఆగస్ట్ టైం, జూలై ఆగస్ట్ నుంచి మన గేదె 20,000 తగ్గుతుంది, మంచి గేదెలు వస్తాయి. అంటే అక్కడ 100లో 90 గేదెలు ఇంతాయి, అంటే 100%లో 90% గేదెలు ఇంతాయి. ఇప్పుడు మనకు మంచి మంచి గేదెలు దొరుకుతాయి. అప్పుడు మేము రైతులకు మంచి వేయగలుగుతాం. ఇప్పుడు ఏమైతుందంటే 100లో 10 గేదెలు ఇంతాయి. అప్పుడు ఏమైతుంది, గ్రేడెడ్ అంటే ఏది ఉన్నా తేవాల్సి వస్తుంది. ఇప్పుడు రైతుకు అవసరం కనుక మనం ఏదో ఒక గేదె తేవాల్సి వస్తుంది. అప్పుడు మనకు మంచి ఎవరైనా మంచి గేదెలు అంటే జూన్ ఆగస్ట్ నుంచి, జూలై ఆగస్ట్ నుంచి మంచి గేదెలు దొరుకుతాయి.
ఓకే మహేంద్ర అన్న, అంటే మీరు చాలా మందికి గేదెలు సప్లై చేశారు, చాలా మంది మీకు అక్కడ కొనుక్కోపోవడం జరిగింది. అంటే వాళ్ళలో మీరు ఏం గమనించారంటే వాళ్ళు పాలు మార్కెటింగ్ చేసుకోవడంలో కొంతమంది ఫెయిల్ అవుతుంటారు, కొంతమంది వీటిని డైలీ వీటి నిరంతరం వీటి పనిలో కొంతమంది ఫెయిల్ అవుతుంటారు, కొంతమంది దూడల్ని పెంచడంలో కొంతమంది ఫెయిల్ అవుతుంటారు. ప్రధానంగా భారీగా లాస్ అయిన వాళ్ళు ఏ విషయంలో ఫెయిల్ అవుతుంటారు?
డైరీలో మెయిన్ నష్టం అంటే మనం అక్కడ లేకుండా వర్కర్స్ మీద డిపెండ్ అయిన వాళ్ళే నష్టపోయారు. మనకు సొంతంగా చేసుకున్న వాళ్ళు ఈ రోజు నష్టపోరన్న. నేను ఎందుకంటే నేను కూడా రైతు కుటుంబం, నాకు కూడా డైరీ అవగాహన ఉంది. అంటే అప్పుడు ఇంత సెటప్ లేదు, మామూలుగా చెట్లకు అంటే అట్లా చేసుకున్నాం కానీ ఏ రోజు నష్టపోం. వర్కర్స్ మీద కంప్లీట్ డిపెండ్ అయినప్పుడే నష్టపోతాం. ఒకప్పుడు ఎట్లుంటది అంటే అన్న, కొంతమంది వర్క్ ఉన్నప్పుడు ఒక బీహార్ అతను పెట్టుకొని చేసుకుంటారు. అంటే ఇతను గడ్డి కోస్తాడు, 15 అతను 15 చేపించుకుంటాడు. అంటే అతను 100% సక్సెస్. ఇప్పుడు మన సిద్దిపేట సైడ్ ఉంటారు, నిన్న కూడా వచ్చారు వాళ్ళు. అంటే అతని దగ్గర 15 గేదెలు ఉన్నాయి, ఇద్దరు కలిపి చేసుకుంటారు, వర్కర్ అండ్ ఓనర్. అలాంటప్పుడు 100% సక్సెస్. ఇక కొంతమంది ఎట్లుంటారంటే వైట్ చొక్కా వేసుకొచ్చినామా, డైరీలో చీర వేసుకొని కూర్చున్నాం, 100% నష్టపోతారు. అంటే పని మనకు వచ్చి ఉండాలి, ఎంతో అంతో మనం చేసుకోవాలి. ప్రతిదీ వర్కర్ మీద డిపెండ్ అయితే నీకు అది ఎన్ని రోజులు పాలిస్తుంది, 5 నెలలు పాలిస్తుంది, తర్వాత పాలు తగ్గుతుంది. అలాంటప్పుడు నువ్వు చేసుకున్నప్పుడు పాలు వచ్చినప్పుడు, డబ్బులు వచ్చినప్పుడు నువ్వు వర్కర్ శాలరీ ఇవ్వగలుగుతావు, ఒకరికి ఇస్తావు, ఇద్దరికి ఇస్తావు. పాలు లేనప్పుడు ఎవరైనా మనము డైరీలోకి వచ్చినప్పుడు ఎంతో అంత మనకు వర్క్ వచ్చి ఉండాలి, గడ్డి కోయడం అని వచ్చి ఉండాలి, పాలు తీయడం వచ్చి ఉండాలి. లేదు అంత లేదా మిషన్ తో పాలు తీసేది రావాలి.
రైట్ అన్న, రైట్, thank you. So మొత్తంగా అయితే మహేందర్ రెడ్డి ఏం చెప్తున్నారంటే డైరీ ఫామ్ రంగంలోకి రావాలనుకుంటే ఫస్ట్ దీని మీద అవగాహన ఉండాలని చెప్తున్నారు. ఈ రంగంలో అంటే ఒక 10 కమర్షియల్ గా రావాలంటే ఒక 10 గేదెలతో స్టార్ట్ అయితే ఒక బీహార్ వ్యక్తి సరిపోతాడు. తనకు ఇంకొక 2000 ఎక్స్ట్రా ఇస్తే తనే గడ్డి కోస్తారు. అలా మాట్లాడుకున్న తర్వాతనే ఈ సెటప్ చేసుకోవాలని చెప్తున్నారు. 10 గేదెలకు గాను దాదాపు 10 గేదెలు ఈ షెడ్ ఇవన్నీ కలిపితే ఒక 20 లక్షల్లో పూర్తి అయిపోతుంది. 20 లక్షల్లో ఈ డైరీ ఫామ్ సెట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే 20 లక్షలు పెట్టిన తర్వాత నువ్వు ఒక గేదె ఒకసారి 3 సార్లు దాని మీద ఇన్కమ్ తీసుకోవాల్సి ఉంటుంది. 3 సార్లు అది కట్టి ఈనిన తర్వాతనే దాన్ని మనం పెట్టిన పెట్టుబడి రిటర్న్ వస్తాయని చెప్పేసి మహేందర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే ప్రధానంగా మార్చి ఈ నెల ఈ సమ్మర్ ఏదైతే ఉంటుందో ఈ సమ్మర్ లో పాలకు రేట్లు ఇంక్లూడ్ అవుతాయి, పాల రేట్లు భారీగా పెరుగుతాయి. ఈ నెలలో పాలు అమ్ముకున్న వారికి బాగా లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి తను చెప్తున్నాడు. కొన్ని సమస్యలు ఉంటాయి ప్రధానంగా డైరీ ఫామ్ లో. అంటే కొంతమంది అనుభవం అయిన వాళ్ళ సలహాలు తీసుకోండి, వాళ్ళ సూచనలు తీసుకోండి, తీసుకున్న తర్వాత ఎలా చేయాలి ఏంటి అన్నది వాళ్ళ నుండి తెలుసుకుని ఇవన్నీ జాగ్రత్తగా తీసుకుంటే డైరీ ఫామ్ లో నష్టాలు ఉండవు, లాభాలే ఉంటాయని చెప్పేసి మహేందర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి.